ప్రకారమాయెను.
ఆ ప్రకారమాయెను.
దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను.
దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను.
అస్తమయమును ఉదయమును గాక.
అస్తమయమును ఉదయం.
పాస్టర్ లాజరస్.
చనిపోయామండి, ఖచ్చితంగా తిరిగి మరలా ఒక రోజు మనందరం లేస్తాం. నువ్వు పాతి పెట్టబడిపోతావు. ఈ రోజు చ- నేను చచ్చిపోయాను, భూమిలో నన్ను పాతి పెట్టేస్తారు. మీ అందరూ తెలిసిన విషయం, గొప్ప విషయం ఏంటంటే, మనిషి పుట్టుట ఎంత నిజమో చావు కూడా అంతే నిజం. భూమి మీద పుట్టిన ఏ మనిషి చావు తప్పించుకోలేడు. ఒకవేళ ప్రయత్నిస్తాడు, ఇంకొక రోజు బతకదాం, ఇంకొక రోజు బతకదాం, ఇంకొక రోజు బతకదాం అని. కానీ ఏ రోజుకైనా వాడు వచ్చి ఖచ్చితంగా చచ్చిపోవాల్సింది. మనమందరం కూడా మనకంటే పెద్దోళ్ళు ఆల్రెడీ చచ్చిపోయారు. అమ్మా నాన్న నాకు తెలిసి చచ్చిపోయారు. రేపు మార్తమ్మ, ఎల్లుండి నేను, ఆవుల నుండి ఈ పిల్లకాయలు, అట్లా ఒకరి తర్వాత ఒకరు ఏ రోజుకైనా ఖచ్చితంగా చచ్చిపోవాల్సింది. అయితే యేసయ్య ఏమంటున్నాడంటే, నా యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు చనిపోయినా తిరిగి బ్రతుకుతారు. సరే, అందరూ బ్రతుకుతారు కదా పాస్టర్ గారు? ఎస్, అందరూ బ్రతుకుతారు. యేసయ్యను నమ్మిన వాళ్ళు బ్రతుకుతారు, యేసయ్యను నమ్మని వాళ్ళు కూడా బ్రతుకుతారు. కానీ మనకు వాళ్ళకు తేడా ఏంటంటే, మనము పరలోకంలోకి వెళ్తాం, వాళ్ళు నరకంలోకి వెళ్తారు. ఇంకా బ్రతికి ప్రయోజనం ఏముంది వాళ్ళు? మనమందరం ఒకటి ఏం చెప్తున్నాడు?